Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మరి రెండు ఆవులు ఉన్నాయి, ఒకటి దూడ కూడా ఉంది, పేయ దూడ ఉంది. రేటు చూద్దాం ఎట్లా చెప్తాడో. ఎంత రేటు? 35,000. ఇది ఒక్కదానికే? దీనిదేనా దూడ? 35,000 అయితే ఎన్ని ఇస్తుంది పాలు? ఇది లీటర్న్నర పాలు కూడా ఇస్తారట. 35,000 చెప్తున్నారు. ఎప్పుడు పాలు విన్నేయమన్నట్లుంది. మంచి సాదావు. అవతలది కట్టిందా? అదే ఎన్ని నెలల కట్టు ఉంటుంది? 6 నెలల కట్టు. ఎన్ని తలావు ఇది? 2 తలావు. ఇది ఒక ఈత తొలసూరిదే దూడ. గడాలు పోతాయి రెండు రెండు సేద్యం పనులు. మనదే ఊరు? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? మురళి. నెంబర్ చెప్పు సార్ నీది. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ వచ్చేసి 7995941252. ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఎవరైనా సరే. ఫ్రెండ్స్, ఈడ కూడా పెద్ద సైజులో ఉన్న ఆవు ఉంది. ఏం రేటు వచ్చినా? 62,000 రేటు చెప్తున్నారు. బిగ్ సైజు ఉంది ఆవు అయితే. కట్టిందా? 4 నెలల కట్టుతో ఉందంట ఫ్రెండ్స్. మరి గడెం కూడా పోయింది. ఎటు సైడ్ పోయింది గడెం? రైట్ సైడ్ అయితే సేద్యం పని చేసిందంట. ఎన్ని ఈతలా ఉంటుంది ఇది? ఇప్పుడే తొలసూరా? ఇంత రెండు ఈతల? ఒక ఈత అయిపోయింది, ఇప్పుడు ఇంతే రెండో ఈత. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగారు? 51,000 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు. 58,000 అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు ఒకసారి. 8185815642. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఇలాది వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు ఆవులే ఉంటాయి వీళ్ళతోన. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. వీళ్ళతో సైజ్ అయితే మంచి హెవీ సైజ్ ఉంది ఆవు అయితే. ఏం రేటు మురళి? 52. దూడ ఉందా? ఏం దూడ అది? పేయ దూడ ఉంది. 52,000 చెప్తున్నారు. వాళ్ళు కూడా వెండుతున్నాడు. మరి అడిగిరు ఎవరన్నా మళ్ళా? 40,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు. 48 అయితే ఇస్తావు. ఎన్ని ఇస్తుంది పాలు? లీటర్ పాలు ఇస్తుంది. గడెం ఎటు సైడ్ పోయింది? ఒల్పల సైడ్ అయితే గడెం పోతుందంట. నెంబర్ చెప్పు ఒకసారి. 9652726057. ఫండ్స్ ఎవరికైనా కావాలంటే వీళ్ళు కూడా వ్యాపారం చేస్తుంటారు. జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా ఇల్లది. నీదే ఆవు? కట్టిందా? ఎన్ని నెలల కట్టు? 2 నెలల కట్టు. తొలసూరా? ఇంతవరకు ఈనిందా? రెండో అయితే ఇప్పుడైతే. ఎంత రేటు అది?
36,000 అయితే రేటు చెప్తున్నారు, 36,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినా? 30,000 అడిగిపోయినరు. నువ్వే ఆడికైతావు? 31,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. యా ఊరు మనది? పూడూరు ఎర్రవల్లి, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్తా చెప్. 6305 27 3775. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. పూడూరు ఎర్రవల్లి, గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా ఇది. ఫ్రెండ్స్, ఈడ కూడా దూడ ఉంది. దూడ అయితే బాగుంది కానీ ఆవు కొద్దిగా బక్కగా ఉంది. ఎంత ఆవుకు? ఆవు దూడకు కలిసి 50,000 అయితే రేటు చెప్తున్నారు, 50,000. ఎన్ని నెలల దూడ ఉంటుంది అది? 3 నెలల దూడ. ఇస్తుందా పాలు ఆవు? ఎన్ని ఇస్తుంది? చాకాడికి వెనుకొని దూడకే ఏడుస్తారు. ఏ ఊరు మనది? అదే అదే దూడకే ఏడుస్తారు చాకు వెనుకొని. ఏ ఊరు మనది? మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రామస్వామి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? 40,000 అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇస్తాం అనుకుంటే మరి 45,000, 45,000 అయితే ఇస్తావు. ఎన్ని ఈతలు అది? ఇది మూడో ఈతనంట. ఈ దూడ గడెం కూడా పోయినట్లుంది, రెండు దిక్కుల గడెం పోతుంది. నెంబర్ చెప్పు సార్ నీది. 9966971535. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవు కావాలనుకుంటే పేదూడ ఉంది, మరి నచ్చితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీదే నావు?
అవనా?
తరపా?
తరపు 2 గంటలు ఉంది.
రెండు పళ్ళలో ఉంది, తరపు దూడ. కట్టిందా?
కట్టింది 6-7 నెలలు అయింది.
6-7 నెలలు కూడా అయిందంట కట్టి కూడా. మళ్ళా ఎంత రేటు ఇప్పుడు ఇది? 38,000 అయితే రేటు చెప్తున్నారు, 38,000. ఏ ఊరు మనది? కంబాలాపురం, పెబ్బేరు మండల్, కంబాలాపూర్, వనపర్తి జిల్లా. అడిగిరేమన్నా ఎవరైనా? ఎట్లా అడిగిపోతున్నారు? 26, 27 వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇద్దాం అనుకున్నావు, 30 వరకు అడిగాను. నువ్వే అడిగైతే ఇద్దాం అన్నావు, 35, 36 వేలు అయితే ఇచ్చిపోతావు. నెంబర్ చెప్పు సార్ నీది. 9391620418. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కంబాలాపూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, 6 మంత్స్ ప్రెగ్నెంట్గా చెప్తున్నారు. సేల్ కాకుండా అయినా ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవులు ఉన్నాయి. ఈడ 2 ఆవులు ఉన్నాయి. మరి దూడ కూడా ఉన్నట్లుంది. బిడ బాగుంది దూడ, పేదూడ అయితే ఉంది. ఎవరివో చూద్దాం. ఇవి పెద్ద మనిషి ఉన్నాడు ఆవుల పోతున్నైతే. పెద్ద మనిషి నీవే ఆవులు? ఎట్లా రేటు? గడాలు పోయినా? రెండు పోయినా? ఏ ఊరు మనది?
సింగాపల్లి.
సింగాయపల్లి. మండల్ ఏది మనది?
కోడేరు.
కోడేరు మండల్, సింగాయపల్లి.
కొల్లాపూర్ నాగర్ కర్నూలు జిల్లానా? జిల్లా మళ్ళీ అదే అంటున్నా. ఇకరా ఇట్లరా. ఇది ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది? 4 నెలల దూడ. పాలిస్తుందా మళ్ళా? ఎన్ని ఇస్తుంది? దూడ బాగుంది అని దూడకి ఇస్తావు, అర్ధ లీటర్ వండుకుంటావు. ఇది కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలల కట్టు ఉంటుంది ఇది? 4 నెలల కట్టు. ఎన్ని తలా ఉంటుంది ఇది? రెండు అయిపోయింది, ఇప్పుడు అయితే మూడో ఈత. ఇప్పుడు ఎంత రెండింటికి ఎంత అటువి? రెండింటికి 65,000, 65,000 అంటారు రెండు ఆవులకు కలిపి. మళ్ళీ ఎవరికైనా అవసరం అయితే సేద్యం పనులు కూడా, రెండు సేద్యం పనులు కూడా ఫుల్ గ్యారెంటీ అట. ఏం పేరు నీ పేరు? లక్ష్మ. ఫోన్ నెంబర్ ఇట్లుందా అనేది? పైసలు ఉన్నాయా ఫోన్లో? ఇక్కడ ఫండ్స్ ఇలా నెంబర్ వచ్చేసి 9849109439, సింగాయపల్లి లక్ష్మయ్య. ఎవరికైనా అవసరం అయితే రెండు ఆవులకు 65,000 అయితే రేటు చెప్తున్నారు. నచ్చితే ఇతనే పెద్ద మనిషి, ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీది ఆవు? ఏం దూడ? కోడిదూడనా? ఎంత? 30,000 ఇస్తుందా పాలు? కాలు కడితే ఇస్తుంది. గడంగిట్లో పోయిందా? ఆ రెండు జతనా? ఆహా. ఏ ఊరు మనది? దావాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? గటా. నెంబర్ చెప్పు సరే. 99126366. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ గట్టాయ, దావాజ్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళకి ఎట్లా? రెండింటి కలిపి 60,000. కట్టినా? కట్టినా? అవు ఉన్నమాటనే చెప్పాలి, మళ్ళీ కరెక్ట్ చెప్తే బా. ఇంకా పాల పాలలో ఉందంట ఈ తరపు దూడకు. దానికి అవతలది రెండు పాలలో ఉన్నాయి, రెండు తరపు దూడలే. 60,000 అయితే చెప్తున్నారు. ఏ ఊరు మనది? కోడేరా పక్కలనా? కోడేరు మండల కేంద్రం, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? బాలస్వామి. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్. ఫోన్ నెంబర్ అయితే తెలియదట. అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 55 వరకు అడిగిపోతున్నారు. నువ్వు ఏడికైతే ఇచ్చిపోదాం అనుకున్నావు, మళ్ళా నువ్వేడికి ఇచ్చిపోదాం అనుకున్నావు? 58 వస్తే ఇడిచిపెడతావు. నెంబర్ చెప్పు సార్. 9515240454. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా ఇది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆవు అయితే హెవీ సైజ్ ఉంది. వీళ్ళు అయితే చాలామంది అయితే చూస్తున్నారు దీన్ని, చాలాసేపటి నుంచి చూస్తూనే ఉన్నారు రైతులు అయితే దీన్ని. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.